Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super duper hit serial Guppedantha Manasu. ఈ సీరియల్ని ఇష్టపడని, ఆదరించని ప్రేక్షకులంటూ ఎవరు ఉండరని చెప్పుకోవచ్చు. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లో నటిస్తూ ఎంతో ఫేమస్ అయ్యారు. వీరిద్దరి జోడీకి కూడా చాలామంది అభిమానులున్నారు. రిషి వసుధర ఈ మధ్య తమకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara and team shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో వసుధర షూటింగ్ చేస్తూ చాలా బిజీగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా సూపర్ అండ్ నైస్ పిక్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara shooting and real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.